చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయా నీకు వందనాలు తండ్రి. స్త్రీల సమాజంగా కూడుకున్న ప్రభావ మిమ్మల్ని కనపరచడానికి, మిమ్మల్ని మహిమపరచడానికి, మీ సువార్తను ప్రకటించడానికి మాకు మంచి అవకాశం ఇచ్చినందుకే మీకు వందనాలు తండ్రి. అయా మిమ్మల్ని మీరు కనపరచుకోండి ప్రభువా. మహిమ ఘనత మీకే చెల్లునుగాక తండ్రి. అయా కొద్ది ప్రార్థన మీ పాద సన్నిధి చేర్చుకున్న ప్రభు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యిర్మీయా 9వ అధ్యాయం తీయండి అమ్మా, చెప్తాను. స్త్రీల క్రిస్మస్ అంటే మనం ఐక్యత కలిగి ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలి అంటున్నారు కదా. క్రిస్మస్ మన యేసు ప్రభు గురించి కదా. అసలు యేసు ప్రభు వంశావళిలో ఎంతమంది స్త్రీలు ఉన్నారు ఎవరికైనా తెలుసా? చెయ్యొత్తండి, చెప్పమ్మా. ఎంతమంది స్త్రీలు ఉన్నారు? చెయ్యొత్తండి, చెయ్యొత్తని వాళ్ళు చెప్తారు కానీ, ఎందుకంటే స్త్రీలు ఐక్యత కలిగి ఉన్నారు, ప్రేమ కలిగి ఉన్నారు, స్త్రీల క్రిస్మస్ అంటున్నారు కదా. వంశావళిలో, యేసుక్రీస్తు వంశావళిలో ఎంతమంది స్త్రీలు ఉన్నారు? మత్తయి సువార్త తీయకండి, బైబిల్ తీసి చూడకండి. మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి, ప్రూవ్ చేసుకోవాలి అంటున్నారు కదా. ఏ రకంగా ప్రూవ్ చేసుకోవాలి? వాక్యానుసారంగా ప్రూవ్ చేసుకోవాలి. మగవాళ్ళు ఎవరు చెప్పొద్దు, చెప్పాలి. ఇది నా మూలపాఠం కాదు. అసలు మీరు ఎంత వాక్యం తెలుసా, మీరు ఎంత భక్తిగా ఉన్నారా, జస్ట్ టెస్ట్ అంతే. చాలా మంది ఉన్నారు ఇక్కడ స్త్రీలు, వాక్యం వచ్చిన వారు ఉన్నారు, బోధించేవారు ఉన్నారు, సువార్త ప్రకటించేవారు ఉన్నారు. ఎంతమంది స్త్రీలో తెలియదు. తామారు, రాహోబు, రూతు, ఎస్తేరు ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? యేసుక్రీస్తు వంశంలో చెప్తున్నా, మీకు తెలియదు కదా, నేను చెప్తున్నా. తామారు, రాహోబు, రూతు, ఊరియా భార్యగా నుండిన బత్షెబ, యేసు ప్రభు తల్లి మరియ. ఎంతమంది వచ్చారు? ఇవి కూడా తెలియకపోతే ఎలాగమ్మా? ఇవి నేర్చుకోవాలి. వంశావళి ప్రతి ఒక్కరికి తెలియాలి. క్రిస్మస్ అంటే యేసు ఎలా పుట్టాడు, మత్తయి సువార్తలోనో లూకా సువార్తలోనో ఉంటుంది. వాళ్ళ వంశావళిలో ఎన్ని తరాలు ఉన్నాయి ఇవి తెలుసుకోవాలి. వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి. యిర్మీయా 9వ అధ్యాయము, నాకు ఎంత ఇచ్చారు టైం? 9వ అధ్యాయము 17వ వచనం, 18, 19 ఒకసారి చదవండి.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడుచునట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకునట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను.
దేవుడు ఏం పిలిపిస్తున్నాడు? సైన్యములకు అధిపతి అయిన యెహోవా స్త్రీకి రోదనం చేసే స్త్రీ కావాలి సంఘానికి, దేశం కోసం, కుటుంబం కోసం రోదన చేసే స్త్రీలు ఉన్నారా? ఇంకా చదవమ్మా.
స్త్రీలారా, మనము వలసపోతిమే, సిగ్గునొందితిమే, వారు మన నివాసములు పడగొట్టగా మనము లేచి పోయవలసి వచ్చెనే అని సీయోనులో రోదన ధ్వని వినబడుచున్నది. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవి యొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి.
ఇక్కడ తెలివిగల స్త్రీలు కావాలంట, రోదన చేసే స్త్రీలు కావాలంట, మన పిల్లలకి విద్య నేర్పాలంట. రోదన చేసే విద్య మనం నేర్పుతున్నామా? మన బిడ్డలతో మనం దేవుని గురించి మాట్లాడుతున్నామా? స్త్రీ ఒక కుటుంబం పాడవ్వాలన్నా, ఒక కుటుంబం చెడిపోవాలన్నా కారకురాలు స్త్రీ అవుతుంది. చాలా మంది దైవజనులు చెప్పడం నేను విన్నాను, స్త్రీ బలహీనమైన ఘటమని. కానీ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో చాలా పురుషుడి కంటే ఎక్కువగా స్త్రీని ఎక్కువగా వాడుకున్నాడు. ఒక ఆమె కొరకు ముగ్గురు గురించి నేను పట్టపట్ట చెప్తా ఉంటాను, మీరు తీస్తూ చదవండి. న్యాయాధిపతుల గ్రంథం తీయండి. ముగ్గురిని వాడుకున్నాడు దేవుడు. అంటే స్త్రీ బలహీనమైన ఘటమే, కానీ ఆయన వాడుకుంటే ఎలాంటి వారితోనైనా ఆయన పని చేయించుకుంటాడు. బైబిల్ గ్రంథంలో అతి క్రూరుడైన ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరికైనా తెలుసా? పురుషులలో ఒక క్రూరుడు ఉన్నాడు బైబిల్ గ్రంథంలో. అమ్మ సౌలు కాదు, అబీమెలెకు. 14 న్యాయాధిపతుల్లో ఒక న్యాయాధిపతి కొడుకు అబీమెలెకు. ఆయన గిద్యోనుకు పుట్టిన 70 మంది కుమారుల్ని ఒకే రాతి మీద చంపించి, సాటి సహోదరులు అంటే స్టెప్ సన్స్ అనమాట, స్టెప్ బ్రదర్స్ అనమాట, సవతి కొడుకులు. గిద్యోనికి 70 మంది కొడుకుల్లోనూ ఆ 70 మంది కొడుకుల్ని ఒకే రాతి మీద చంపించేస్తాడు. అలాంటి క్రూరమైన వ్యక్తి బైబిల్ గ్రంథంలో ఎవరూ లేరు. అలాంటి క్రూరమైన వ్యక్తి ఒక స్త్రీ చంపివేస్తుంది. అంటే సిస్టర్ మేము చంపాలా అంటే కాదు, ఇక్కడ ఏం చెప్తున్నానంటే స్త్రీని చాలా తక్కువగా చూస్తున్నారు. దాన్ని బట్టి నేను స్త్రీని దేవుడు ఎలా వాడుకున్నాడు. ఒక తల్లినైతే ఇశ్రాయేలులకే తల్లిగా దేవుడు నియమించాడు. ఎవరమ్మా? మగవాళ్ళు చెప్పకండి. ఇశ్రాయేలులకు తల్లి ఎవరు? అది తెలీదు మనకి. మిమ్మల్ని కించపరచాలని కాదు, మీరు నేర్చుకోవాలని చెప్తున్నాను. అమ్మా, ఇశ్రాయేలులకు తల్లి, ఇశ్రాయేలులకు తల్లిగా నియమించింది దెబోరా. తీయండి అమ్మ న్యాయాధిపతుల గ్రంథము, న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయం చదవండి.
ఏలీయు మరణమైన తరువాత ఇశ్రాయేలు ఇంకను యెహోవా దృష్టికి ద్రోహించలేదు గనుక యెహోవా ఆ రోజులో ఏలు కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించెను. అతని సేనాధిపతి అన్యుల హోరేషులో నివసించిన సీసెరా. అతనికి 900 ఇనుప రథములుండెను. అతడు 20 సంవత్సరములు ఇశ్రాయేలును కఠినమైన బాధ పెట్టగా ఇశ్రాయేలు యెహోవాకు మొరపెట్టెను.
ఆగమ కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించను. దేవుడు అప్పగించాడు. 20 సంవత్సరాలు సిసేరా ఇతని దగ్గర, అతని దగ్గర అబియాను అన్న రాజు దగ్గర సిసేరా అన్న వ్యక్తి మంత్రిగా చేస్తున్నాడు. ఆయన దగ్గర ఎన్ని వందల ఇనుప రథాలు ఉన్నాయండి?
900.
900 ఇనుప రథాలు. అయితే 20 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలను చాలా కఠినంగా బాధ పెడుతున్నాడు. వాళ్ళు మొరపెట్టారు. మొరపెడితే ఒక ఆవిడని లేవనెత్తాడు. ఆమె మనకిలాగా సింగిల్ కాదు, భర్త చాటున భార్య. చదవమ్మా, 4 కూడా చదువు.
ఆ కాలమున లప్పీదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తి ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉండెను.
చాలా. ఈమె భర్త పేరు లక్కీదోతు. ఆయన ఉన్నాడు, ఆయన సపోర్ట్ చాలా భార్య ఉన్నది. ఈమె, నేను చదవకమ్మా, నేను చెప్పేస్తా ఉంటాను, మీరు వినండి. అయితే ఈమె ఏం చేసింది? ఇశ్రాయేల్ ప్రజలకి న్యాయాధిపతిగా దేవుడు ఆమెను నియమించాడు. దేవుడు మాట్లాడుతున్నాడు, ఏం చేయాలి ఏం చెప్తుంటే ఈమె వింటుంది. ప్రజలకి అక్కడ కూర్చుని ఒక సింధూర వృక్షము అక్కడ కూర్చుని తీర్పు చేస్తుంది. అసలు ఇశ్రాయేల్ ప్రజలకి ఎవరైనా ప్రవక్తలు ఉన్నారు లేక రాజులు ఉన్నారు, కానీ ఒక స్త్రీని దేవుడు ఏ రకంగా వాడుకున్నాడో చూడండి. అమ్మ చదవమ్మ.
ఆమె ఎఫ్రాయిమీ మన్యమందలి రామాకును బేతేలుకు మధ్యనున్న దెబోరా సరళవృక్షం కింద తీర్పు తీర్చుటకై కూర్చుండుట కద్దు. తీర్పు చేయుటకై ఇశ్రాయేలు ఆమె యొద్దకు వచ్చుచుండిరి. ఆమె నఫ్తాలీయులు కెదెషులో నుండి అబీనోయము కుమారుడైన బారాకును పిలువనంపించి అతనితో ఇట్లనెను, నీవు వెళ్ళి నఫ్తాలీయులను జెబూలూనీయులను 10,000 మంది మనుషులను తాబోరు కొండ యొద్దకు రప్పించుము.
చాలమ్మా. ఒక అతన్ని పిలిపించాడు దేవుడు. ఎవరతను? బారాకు. బారాకును పిలిపించి 10,000 మంది సైన్యంతోన సిసేరా మీదకు దండయాత్ర పంపించాలండి. ఆయన ఏమంటున్నాడంటే 8వ వచనం చదవమ్మా.
బారాకు, నీవు నాతో కూడా వచ్చిన యెడల నేను వెళ్ళెదను, కానీ నీవు నాతో కూడా రాని యెడల నేను వెళ్ళనని ఆమెతో చెప్పెను.
9 కూడా చదవమ్మా.
అప్పుడు ఆమె, నీతో నేను అగత్యముగా వచ్చెదను, అయితే నీవు చేయు ప్రయాణం వలన నీకు ఘనత కలుగదు. యెహోవా ఒక స్త్రీ చేతికి సీసెరాను అప్పగించునని చెప్పి తాను లేచి బారాకుతో కూడా కెదెషునకు వెళ్ళెను.
ఇశ్రాయేలు ప్రజలు యుద్ధానికి వెళ్తున్నారు. ఒక వీరుణ్ణి, ఒక సమర్థుణ్ణి దేవుడు ఎన్నుకున్నాడు. ఆయన ఏమంటున్నాడు? అమ్మా దెబోరా, నువ్వు లేకపోతే నేను యుద్ధానికి వెళ్ళను. దెబోరాని ఎలా విశ్వసిస్తున్నాడు? దేవుడు ఆమెతో కూడా ఉన్నాడని విశ్వసిస్తున్నాడు. ఆమె ఏ మాట పలికితే అది జరుగుతుందని నమ్ముతున్నాడు. దేవుడు ఆవిడ పక్షాన ఉన్నాడు. స్త్రీ ఎప్పుడైనా యుద్ధానికి వెళ్ళటం బైబిల్ గ్రంథంలో నేనైతే చదవలేదు, ఎక్కడైనా మీరు ఉంటే చెప్పండి. ఎప్పుడు ఇశ్రాయేలీయులు యుద్ధంకి వెళ్ళినప్పుడు స్త్రీని ఎప్పుడూ తీసుకెళ్ళలేదు. ఈ బలహీన ఘటాన్ని, ఇప్పుడు మనకు చెప్పే బలహీన ఘటాన్నే యుద్ధానికి 900 రథములు కలిగిన సీసెరా మీదకి దేవుడు పంపిస్తున్నాడు. ఆమె కూడా నేను రాను అని వంక పెట్టలేదు. నేను రాను, నేను ఆడదాన్ని కదా. ఇప్పుడు మన ఆడవాళ్ళకి భయం కలిగితే ఎవరిని పిలుస్తారు? మగవాళ్ళని పిలుస్తారు కదా, పురుషులు పిలుస్తారు. నాకు భయంగా ఉంది, నువ్వు కొంచెం సహాయం చేయి. ఎందుకని? మనలో ధైర్యం లేదు. అది సామెత. ఎలాగంటే ఆయన చేయకుండా నేనేమి చేయలేను, మళ్ళీ నేను ఏమన్నా మాట్లాడితే ఆయన తిడతాడేమో కొడతాడేమో అన్న అభిప్రాయం ఉంటుంది. కానీ ఇక్కడ ఒక మగ వ్యక్తి, ఒక ధీరుడు, ఒక యుద్ధానికి 10,000 మంది ఇశ్రాయేలు ప్రజలను తీసుకెళ్లే వ్యక్తి ఒక స్త్రీని ఏమని అడుగుతున్నాడు? అమ్మా నువ్వు రాకపోతే నేను యుద్ధానికి వెళ్ళలేను. ఆమె కూడా నేను రాను అనలేదు, వచ్చింది. వచ్చి ఏమంటుందంటే, నువ్వు యుద్ధం చెయ్యి, కానీ దేవుడు నీ చేతికి ఆమెను అతన్ని అప్పగించడు, ఒక స్త్రీ చేతికి అప్పగిస్తాడు. ఆ స్త్రీ ఎవరు? యాయేలు. అక్కడే ఉంటది. అయితే ఈమె ఇశ్రాయేలీయురాలైతే కాదు, అన్యురాలు. అన్యురాలు అని అంటే మోషే బంధురాలు. మోషే బంధురాలు అని ఎక్కడ ఉందంటే 11వ వచనం చదవమ్మా.
దెబోరాయు అతనితో కూడా పోయెను. అంతకులోగా కయీనీయుడైన హెబెరు, మోషే మామయైన హోబాబు సంతతి వాడైన కయీనీయుల నుండి వేరుపడి కెదెషు నగరున్న జయనీయులను మసంగి వృక్షమునొద్ద తన గుడారం వేసుకొని
చాలు. 17వ వచనం కూడా చదవమ్మా.
హాసోరు రాజైన యాబీనుకును కయీనీయుడైన హెబెరు వంశస్థులకు సమాధానం కలిగి ఉండెను గనుక సీసెరా కాలినడకను కయీనీయుడగు హెబెరు భార్య అయిన యాయేలు గుడారమునకు పారిపోయెను.
నేను క్లుప్తంగా చెప్తాను. ఈ సిసేరా ఈ యుద్ధ సన్నిధి చూసి 10,000 మందిని చూసి 900 ఇనుప రథాలు వదిలిపెట్టేసి ఇక్కడ ఈ వచనంలో ఉంటే మీరు చదువుకుంటే తెలుస్తుంది, పారిపోతున్నాడు, కాలు నడక మీద వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ మోషే మామ యిత్రో, రగుయేలు ఆయన పేరు. ఆ వంశస్థులు ఒక కుటుంబం ఉంది, ఒక భార్య భర్తలు అక్కడ ఉన్నారు. ఆమె పేరు యాయేలు, ఆమె భర్త పేరు హేబేరు. అయితే అక్కడికి వెళితే నాకు ఆశ్రయం దొరుకుద్ది కదా అని కష్టపడి అక్కడికి వెళ్ళాడు. ఆమె ఏం చేసింది? 20 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజల్ని ఈ సిసేరా ఎంత బాధ పెట్టాడో ఆ స్త్రీ చూసింది, విన్నది, ఎన్ని కష్టాలు పెట్టాడో. ఎవరు అమ్మ సిసేరా నీ ఇంటికి వస్తున్నాడు చంపి అని ఎవరు చెప్పలేదు. అయితే ఆమె ఏం చేసింది? 21
పిమ్మట హెబెరు భార్యయైన యాయేలు గుడారపు మేకు తీసుకొని సుత్తి చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతనికి అరసుత్తి చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగినట్లు ఆ మేకు అతని కణతలలో దిగబట్టగా అతడు చచ్చెను.
ఇప్పుడు దేవుడు వాగ్దానం చేశాడు కదా దెబోరా చేత, బాబు బారాకు నువ్వు గెలుస్తావు, అతన్ని నీ చేతికి అప్పగించావు. ఎవరి చేతికి అప్పగిస్తావు? ఒక స్త్రీ చేతి. ఆ సిస్టర్ ఎవరు? సహోదరి యాయేలు. అయితే పక్క తిప్పండి, ఈమె ఈ యుద్ధం గెలిచిన తర్వాత సిసేరాని చంపేస్తుంది. బారాకు దెబోరా ఒక పాట పాడతారు. ఆ పాటలోన ఆ పాటను 24 వచనం చదవండి.
కయీనుడైన హెబెరు భార్యయైన యాయేలు స్త్రీలలో దీవెన నొందును, గుడారములో నుండు స్త్రీలలో ఆమె వేదన నొందును.
దేవునికి స్తోత్రం. ఈ స్త్రీలలో దీవెన నొందినని కొత్త నిబంధనలో ఒక స్త్రీకి ఉన్నది. ఆవిడెవరో చెప్పగలరా? స్త్రీలలో నువ్వు దీవెన నొందిన దానవు. లూకా సువార్తలోన ఎలిజబెతు ప్రార్థన చేస్తూ ప్రవచనం పలికిస్తూ మరియమ్మ గురించి చెబుతారు. స్త్రీ చాలా బలహీనమైన ఘట్టము. ఇలాగ అనబట్టి మీరు వెనక్కి వెళ్ళిపోతున్నారు ఏమో తెలియదు కానమ్మా, సంఘం కొరకు కుటుంబం కొరకు ప్రార్థన చేయాలి. ఇప్పుడు విజయం నిలబడి ఎంతమందిని పిలిచిందో ప్రార్థనకి, ఒక్కరు రావట్లేదు. ఐక్యత ఐక్యత అంటే ఎక్కడి నుంచి వచ్చిందమ్మా ఐక్యత? ఐక్యత అయితే లేదు, నాకైతే ఐక్యత ఎక్కడ కనబడట్లేదు. ఐక్యత అంటే గ్రూప్లో ఎవరైతే ఉన్నారో మొట్టమొదటగా ఆ స్త్రీ అయినా పురుషుడైనా ఏది చెబితే మిగతా వాళ్ళు వింటారో అదే ఐక్యత. ఎంతమందిని పిలిచింది? ఎవరికి ప్రార్థన రాదా అంటే మీకు ప్రార్థన రాదా? దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అయితే ఇంకొక క్రూరుడు గురించి చెప్తానన్నాను కదా, అబీమెలెకు, అతని గురించి కూడా చిన్న మాటలు చెప్పి నేను అవచేస్తాను. న్యాయాధిపతులు 14వ అధ్యాయము తీసారమ్మా? సారీ, 9వ అధ్యాయము, న్యాయాధిపతులు 9వ అధ్యాయము 5వ వచనం.
తరువాత అతడు ఒఫ్రాలో ఉన్న తన తండ్రి ఇంటికి పోయి యెరుబ్బయలు కుమారులను తన సహోదరులైన 70 మంది మనుషులను ఒక రాతి మీద చంపెను. యెరుబ్బయలు చిన్న కుమారుడైన యోతాము మాత్రము దాగి ఉండి
చాలమ్మా. ఎంతమందిని చంపేశాడండి? 70 మందిని చంపేశాడు. ఇతను ఎవరు? గిద్యోను కుమారుడు. యెరుబ్బయలు అంటే గిద్యోను, గిద్యోను కుమారుడు, న్యాయాధిపతిలో ఒక న్యాయాధిపతి కుమారుడు అనమాట. అయితే ఇతన్ని దేవుడు న్యాయాధిపతిగా అంగీకరించలేదు. 22వ వచనం, అబీమెలెకు 3 సంవత్సరములు ఇశ్రాయేలు మీద ఏలికై ఉండెను. 3 సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు, కానీ ఇతను న్యాయాధిపతిగా ఎంచుకోవట్లేదు. ఈమె ఎలా చంపిందో నేను చూపిస్తానండి. 50 వచనం చదవండి.
ఆ తరువాత అబీమెలెకు తెబేసునకు పోయి తెబేసునకు దిగి దాన్ని పట్టుకొనెను. ఆ పట్టణము నడుమ ఒక బలమైన గోపురం ఉండగా స్త్రీ పురుషులు పట్టణపు యజమానులు అక్కడికి పారిపోయి తలుపులు వేసుకుని గోపురపు శిఖరము మీదకెక్కిరి. అబీమెలెకు ఆ గోపురం వద్దకు వచ్చి దాని మీద పడి యుద్ధము చేసి అగ్ని చేత దాన్ని కాల్చుటకు గోపురం ద్వారం వద్దకు రాగా, ఒక స్త్రీ ఆమె అబీమెలెకు తల మీద తిరుగటి మీద రాతిని పడవేసినందున అతని కపాలము పగిలెను.
చాలమ్మా. ఆమె ఏం చేసింది? గోపురం శిఖరం మీద ఏం పట్టుకెళ్ళిందంటే తిరుగుటి రాయి మీద పట్టుకెళ్ళి అతను ఒక గదిలో పెట్టి అందరినీ, ఆడవాళ్ళని, మగవాళ్ళని, పెద్దల్ని, చిన్నల్ని చంపేయాలి, కాల్చి చంపేయాలని చూస్తున్నాడు. ఆమె తెగించి పైకి వెళ్ళి ఆ తిరుగుటి రాయి పెట్టిందని అతను చనిపోవడానికి సిద్ధమయ్యాడు. అంటే చనిపోయే స్థితిలో ఉన్నాడు. మళ్ళీ అక్కడ ఏమంటున్నాడు, ఒక బంటుని పిలిచి, అయ్యా నేను ఒక ఆడదాని చేతిలో చనిపోయానని అందరూ అనుకుంటారు, నువ్వు నీ కత్తితోనే నన్ను చంపే అంటాడనమాట. అక్కడ ఈగో అడ్డొచ్చింది, ఆడదాని చేతిలో చచ్చిపోవడం ఏంటి, నేను ఇంకా బ్రతుకు బ్రతికి అని లెక్క. ఇప్పుడు ఆడవాళ్ళ గురించి బలపరచడానికంటే ఇప్పుడు చూడండి, వాక్యము ఎక్కువ ఉండాలి. మిగతా కార్యక్రమాలు తక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ దేవుని వాక్యంలో దేవుడు వాక్యమై ఉన్నాడు, వెలుగై ఉన్నాడు అని మనం పాటలు పాడుతూ ఉంటాము. మాటలు పాటలు కాదు, క్రియరూపంగా చూపించాలి. పాటల వల్ల జీవితాలు మారవు. దేని వల్ల మారుతాయి? వాక్యం వల్ల మారుతాయి. దేవునికి స్తోత్రం. అంటే దెబోరాలాగా, యాయల్లాగా అలాగా నేను చెప్పట్లేదు, వాళ్ళు సాహసం చేశారు. ఈ రోజు మనం మస్కట్లో ఉన్నామంటే ఎవరికైనా సువార్త ప్రకటిస్తున్నామా? ఎవరికైనా దేవుడి మాటలు చెప్తున్నామా? అది మనం చెప్పాలి. దేవుని నామానికి వందనాలు. నేను చాలా చెప్పాలనుకున్నాను, ఒక 20 నిమిషాలు ఇస్తాను అనుకున్నాను, ఏమీ ఇవ్వలేదు. దేవునికి స్తోత్రం. ఈ కొద్ది ప్రార్థన, ఈ చిన్న ప్రార్థన దేవుడు దించును కాక నేను చిన్నగా ప్రార్థన చేస్తాను. ప్రభువా నీకు వందనాలు తండ్రి. యేసుక్రీస్తు ప్రార్థనా మందిరాన్ని ప్రభు మీరు దీవించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ప్రజలను ఐక్యపరచండి ప్రభువా, వాక్యంతో నింపండి ప్రభువా, నీకు వందనాలు తండ్రి. అయ్యా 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 బలపరచండి ప్రభువా, రోధించే స్త్రీలుగా ఉంచండి ప్రభువా. అయ్యా బలపరచండి ప్రభువా, తెలివిగల స్త్రీలను నిర్మించండి ప్రభా, జ్ఞానవంతులైన స్త్రీలను నిర్మించండి ప్రభువా. మన కుటుంబాలు, మా కుటుంబాలు, మా దేశం కొరకు రోధించే స్త్రీలను నిలబెట్టమని అడుగుచున్నాం తండ్రి. కొద్ది ప్రార్థన మీ పాద సన్నిధి చేర్చుకోమని ప్రభు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.